ఇక్కడ మా పాపకు రుస్తుంపేట ఇంటి పక్కనే 5 కుక్కలు దారుణంగా కరిచినాయి. ఇక్కడెక్కడ పట్టకపోతే హైదరాబాద్ కోరంట హాస్పిటల్ తీసుకుపోయి తెలంగాణ ట్రీట్మెంట్ చేసినాము. ఇంత దారుణంగా ఎవరికి కావద్దు. గవర్నమెంట్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కనీసం కుక్కల గురించి పట్టించుకోవాలని నా యొక్క మనవి. ఇంత దారుణంగా వేరేటోళ్ళకు రావద్దు, కొంచెం చర్య తీసుకోవాలని.
ఆర్టీవీకి నా మనవి ఏంటంటే, మా బాబాయ్ కొడుకు అభిలాష్, మా తమ్ముడు, ఇక్కడ చిన్న ఇంటి పక్కన గ్రౌండ్లో ఆడుకోనికి వెళ్తే వీధి కుక్కలు అనేటివి అన్నీ జమ అయ్యి పిల్లలు ఎంబట పడితే మా తమ్ముడు అక్కడ బ్యాక్ సైడ్ పొలాల దగ్గర ఉరికితే ఎంబట అటాక్ చేసి 3-4 ఎంబట పడ్డాయి. అందుబాటులో ఎవరు లేవు. మా తమ్ముడే సొంత నా బ్రదర్ కాలేజీకి నుంచి ఇమీడియట్లీ అప్పుడే వచ్చిండు. అప్పుడే ఇమీడియట్గా పోరలు తప్పించుకున్న పోరలు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల వెళ్ళి అక్కడ పోయేటానికి అప్పటికే అటాక్ చేసినాయి. దానివలన మా తమ్మునికి చాలా ఘోరంగా ఇబ్బంది, మొత్తం శరీరాలు బాడీ మొత్తం చీరేసినాయి ఎక్కడెక్కడ. ఇమీడియట్గా గవర్నమెంట్ హాస్పిటల్ నర్సాపూర్కి వెళ్ళాం. అక్కడ పోతే కోరెంట్ హాస్పిటల్కి తోలుకోమన్నారు. అక్కడ వెళ్ళాం. అక్కడికి నుంచి ఉస్మానియాకి వెళ్ళాం. అక్కడ ట్రీట్మెంట్ అయింది. మార్నింగ్ మళ్ళీ రిటర్న్ తోలిచ్చారు, ఏం కాదని. దానివల్ల ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి, ఇప్పటికి కూడా మా విలేజ్లో అయినాయి. దీనివల్ల గవర్నమెంట్కి నా మనవి ఏంటంటే అందరూ దీన్ని గుర్తించాలి ఈ విషయం. ఎందుకంటే చిన్నపిల్లలు తెలివి ఇంటి సైడ్ వెళ్తారు, ఆడుకుంటారు. ఇట్లాంటి ఘోరం ఎవరికి రావద్దు. చాలా అంటే చాలా అనుభవం పెయిన్ పడుతుంది, ఇబ్బంది పడుతుంది మా తమ్ముడు. ఇది మనం ఎందుకంటే దీనికి చర్య అందరు గుర్తించాలి, గవర్నమెంట్ ప్రభుత్వం ఇది.
గల్లీల పైన కుక్కల విహారం చాలా బాగుంది. దీనిపైన మున్సిపల్ చర్య తీసుకోవాలి. గవర్నమెంట్ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. స్కూల్లో పోయే పిల్లలు, చిన్న పిల్లలు కానీ ఆడోళ్ళు కానీ మీద చాలా దౌర్జన్యం చేస్తున్నాయి ఇవి. దాన్ని బట్టి ప్రభుత్వము చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్, పిల్లలు ఇంటికాడ ఆడుకుంటుంటారు, చాలా అది ఉంటుంటారు. దీన్ని బట్టి గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. మున్సిపల్ సిబ్బంది కూడా దీని మీద తగిన చర్య తీసుకోవాలని మా ఒకటి విన్నపం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.